హాయ్ ఫ్రెండ్స్, విజయ్ దేవరకొండ మొదటి సినిమా నువ్విలా. ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. అయితే ఆ తర్వాత లైఫ్ is beautiful తర్వాత ఎవడే సుబ్రహ్మణ్యం సినిమాలతో తెలుగు అభిమానులకైతే ఎంతగానో దగ్గరయ్యాడు. వీటి తర్వాత పెళ్లి చూపులనే సినిమాతో విజయ్ దేవరకొండ మరింత క్రేజ్ని సంపాదించుకున్నాడు. అయితే విజయ్ దేవరకొండ గీతా గోవిందం అనే సినిమాలో మంచి స్టార్డమ్ సంపాదించుకున్నాడు. ఈ సినిమాలో హీరోయిన్గా రష్మిక మందన్న నటించింది. అయితే ఈ సినిమా తర్వాత వీరిద్దరూ జంటగా డియర్ కామ్రేడ్ అనే సినిమా తీశారు. అయితే గీతా గోవిందం సినిమాలో అయితే విజయ్ దేవరకొండ రష్మిక నటించడం కన్నా జీవించారని చెప్పొచ్చు. ఈ సినిమా వీరిద్దరి మధ్య కెమిస్ట్రీని అయితే చాలా బాగా పండించింది. అయితే ఈ సినిమాలో వీరిద్దరికీ ఏర్పడిన పరిచయం కాస్త ప్రేమగా మారిందని
అని చెప్పవచ్చు. ఎందుకంటే విజయ్ రష్మిక ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కలిసే కనిపిస్తున్నారు. దీంతో వీరిద్దరి మధ్య లవ్ స్టోరీ నడుస్తుందా అని అయితే జోరుగానే వార్తలు కనిపిస్తున్నాయి. అయితే నిజంగా వీళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారా అనే విషయం అయితే తెలియాల్సి ఉంది. ప్రస్తుతం వీరిద్దరూ ప్రేమించుకుంటున్నారని వీరు ఫ్యాన్స్ అయితే అనుకోవడం జరుగుతుంది. అయితే రష్మిక మందన్న మొదటి సినిమా కిర్రాక్ పార్టీ. ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. ఈమె సినిమా ఇండస్ట్రీలోకి ఈ సినిమాతోనే మొదటి అడుగు పెట్టింది. అయితే రష్మిక ఇప్పుడు స్టార్ హీరోయిన్గా మంచి పేరును సంపాదించుకుంది.
ఆ తర్వాత చెలో అనే సినిమాలో అయితే నటించింది. ఈ సినిమా కూడా సూపర్ హిట్ అయింది. అలాగే తర్వాత గీతా గోవిందం సినిమా తీసింది. ఈ సినిమా కూడా బాక్స్ ఆఫీస్ వద్ద బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఈమె లేటెస్ట్గా తీసిన పుష్ప పుష్ప టూ సినిమాతో కూడా మంచి క్రేజ్ని అయితే పెంచుకుంది. అయితే ప్రస్తుతం విజయ్ రష్మికపై వస్తున్న వార్తలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అయితే వీటిపై ఇప్పటి వరకు ఇద్దరు కూడా స్పందించలేదు. అయితే వీరి ప్రేమ నిజంగా నిజమై హీరో విజయ్ రష్మిక పెళ్లి చేసుకుంటే బాగుంటుంది అనుకునే వాళ్ళు ఈ వీడియోకి లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.